ఓం నమో వెంకటేశాయ నమః. తల్లి అలమేలు మంగమ్మ, మా తల్లి పద్మావతి. ఈశానాం జగతోష్య వెంకటపతే విష్ణుం పరాం ప్రేయసిం తద్వక్షస్థల నిత్యవాసరసికాం సంవర్ధినిం పద్మాలంకృత పాణిపల్లవయుగాసనం పద్మాసనప్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం వందే జగన్మాతరం, వందే జగన్మాతరం. శ్రావణభూతి పైకి లేచారు. పైకి లేచి, గురువుగారు మీరు ఈరోజు కూడా ఒక సామెత చెప్పాలి అన్నారు. నీవు సామెతలు చెప్పకుండా వదిలినట్టుగా లేవు శ్రావణభూతి అని సత్యనిష్ఠుడు నవ్వి ఒక అద్భుతమైన సామెత ఒకటి ఉంది. తలలు బోడులైన తలపులు బోడులవునా, తలలు బోడులైన తలపులు బోడులవునా అంటే మీ మానవుల్లో ఇది సహజ రీతి. మగవాళ్ళలో ఎక్కువ ఉంటుంది, స్త్రీలలో తక్కువగా ఉంటుంది అని అనుకుందాం. అట్లాని మగవాళ్ళని అందరినీ కూడా తక్కువ చేసినట్లు కాదు. కానీ ఇది పూర్వకాలంలో ఉన్నటువంటి సామెత. అందులో ఉన్న సత్యం ఎంతో మనం గ్రహించాలి. తలలు బోడులైనా తలపులు బోడులవునా అంటే తల మీద వెంట్రుకలు రాలిపోయింది, వయసు అయిపోయింది, ఎప్పుడు ఏమవుతుందో, ఎప్పుడు ఆయన పిలుస్తాడో తెలియదు. అయినా కానీ ఆలోచనలు మాత్రం కొనసాగుతూనే ఉంటాయి. ఎవరి మీద? వ్యామోహం మీద. వ్యామోహం అనే దాని మీద లాగుతూ ఉంటాయి బయట కొంచెం కొంచెం. వార్ధక్యం వచ్చింది, వార్ధక్యం వచ్చినాక వార్ధక్యంలో ఉండాల్సిన ఆలోచనలు ఉండాలి, వానప్రస్థం ఆలోచనలు ఉండాలి. వానప్రస్థ జీవన ఆశ ఉండదు. ఎందుకంటే భార్యాభర్త ఆడికి వెళ్ళిపోయి ఆడ ఉండాలి, ధర్మపత్ని ధర్మపతి. కానీ కొంతమంది ఎంత వయసు వచ్చినా కూడా ఈ మధ్య మనం అనేకంగా చూస్తున్నాం. 60 ఏళ్ల ఒక వృద్ధుడు 6 ఏళ్ల పాపని ఏదో నాశనం చేశాడని ఇలా చాలా జరుగుతూ ఉన్నాయి. కామాంధులు పెరిగిపోతున్నారు. అందుకని ఇలాంటి సామెతలు అందుకే ముందే చెప్పారేమో అనిపిస్తుంది. ఇలాంటి సామెతలు లేకుంటే ఊరికే పుట్టవు కదా. నిప్పు లేనిదే పొగరాదు. నిప్పు లేకుంటే పొగ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ వస్తుంది గురువు గారు అన్నాడు. ఎలా చెప్పు? మంచు గడ్డలో నుంచి కూడా పొగ వస్తుంది గురువుగారు. ఓహో, నువ్వు ఆధార్లో వచ్చావా? సరే సరే, మనం మంచు కొండలేకపోలేదు, మనం ఇక్కడే ఉన్నాం కనుక నిప్పు రగలేసినప్పుడే పొగ వస్తుంది. మళ్ళా శ్రావణ గారు, ఇప్పుడు అది కూడా లేదు గురువుగారు. ఏమి కట్టెలు కాల్చేవాళ్ళే లేరు, అంతా గ్యాస్ సిస్టమ్ వచ్చేసింది, గాలితో దీపం, గాలితోనే మంటలు వేస్తూ ఉంది, అవి గ్యాస్.
ఓహో, సరే సరే, ఇది కూడా గొప్ప, ఇది కూడా గొప్ప జ్ఞానమే. కానీ మనం ఇప్పుడు సామెతలకు వెళ్ళిపోతే స్త్రీలను చూస్తూ వయసు అయిపోయిన వాళ్ళు ఆనందంతో మురిసిపోతూ ఉంటారు. అయితే చూడకూడదని ఎక్కడ సిద్ధాంతం కాదు, అది చూడాలి. ఎలా చూడాలి? వయసు అయిపోయిన పద్ధతి ఆ రీతిలో చూడాలి. చిన్నపిల్లలు మనవరాళ్ళుగా చూడండి, కొంచెం పెద్దవారు నీ బిడ్డలుగా చూడండి. మీ ఆడబిడ్డలు, మీకు కూడా ఆడబిడ్డలు ఉంటారు కదా. ఇంకొంచెం వయసైన వాళ్ళు మీ తల్లి, మీ సోదరితో భావించండి, సోదరి సమానంగా భావించండి. చూడండి, చూసి వారిని పలకరించి, సోదరి బాగున్నావా అమ్మ, చల్లగా ఉన్నావా, కూతురులాగా నాయన భగవంతుడిని అనుక్షణం కాపాడుతాడు. మనవరాలు సుఖీ భవ సుఖీ భవ, విద్యా జ్ఞాన ప్రసాదమస్తు అని దీవించడం, సుఖీ భవ అనడం, ఇలాంటివి చెయ్యాలి వృద్ధాప్యం. ఎందుకంటే ఇలాంటివి రావు వాళ్ళు. చాలామందికి స్త్రీల యొక్క యవ్వనంలో ఈ విధంగా వివరించి వర్ణించిస్తారు స్త్రీని. పాపం ఈ స్త్రీలను ఇలా వర్ణించడం కూడా తప్పే. కానీ ఇంకా ధనపరంగా ఇటువంటి జరుగుతూ ఉంటాయి. అవి పెట్టకపోతే ఎవరు చూడరు అనేటటువంటివి ఇలాంటివి కూడా జరుగుతూ ఉండేటట్టు. కనుక తలలు బోడులైన తలుపులు బోడు అంటే ఆలోచనలు, తలుపులు అంటే ఆలోచనలు, తలుపులు కావు. ఆ తలుపులు మూసేయాలి. ఆలోచనల తలుపుల్ని ఏమది వ్యామోహము కామం అనే తలుపులు మూసేసేసి కూర్చుంటే అప్పుడు మంచిది. వాళ్ళు చూసినప్పుడంతా అంటే దానికి పతంజలి మహర్షి గారు ఏం చెప్పారు, ఏదైనా కూడా అనురాగము, ఆ రెండింటినీ కూడా అనురాగము ఇవన్నింటినీ కూడా మనం విడిచిపెట్టాలంటే అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ, అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ అంటే చిత్తవృత్తులు నిరోధించాలంటే ఏం చేయాలి? నిరంతరం సాధన చేయాలి, నిరంతరం అనుకుంటుండాలి. ముందు పరస్త్రీని చూసిన వెంటనే మీ తల్లి గుర్తు రావాలి. నేను తల్లి గర్భం నుంచి వచ్చాను, ఒక స్త్రీ గర్భం నుంచే వచ్చాను నేను కూడా. నాకు జన్మనిచ్చింది ఒక స్త్రీ, తర్వాత నాకు భార్య అయింది ఒక స్త్రీ, నా భార్య ధర్మపత్ని. నువ్వేమన్నా నీ భార్యతో అనుభవించు, ఆనందించు, సుఖించు, ఎవరు కాదంట. ఇక వేరే విధంగా పోతే దానికి వేరే రకాల పేర్లు పెడతారు. అది భగవంతుని శిక్ష చాలా భయంకరంగా ఉంటుంది, అది వేరే విషయం. కనుక మనం ఇప్పుడు అనుకున్న భావాలు రావాలి. చూద్దాం, చిన్న చిన్న బిడ్డలు రెండు జడలు వేసుకొని గౌన్లు వేసుకొని పోతూ ఉంటారు పాఠశాలకు, మనవరాళ్ళుగా భావించాలి. అంటే మీ వయసుని బట్టి. తర్వాత ఇంకొంచెం టీచర్లు, కొంచెం ఉపాధ్యాయులు పాపం జీవనోపాధి అది పోతూ ఉంటారు. వాళ్ళు కుమార్తెలుగా భావించండి. మీ కూతురు కూడా అలా వస్తూ ఉంటారు. కూతురు లేరో ఉన్నారో అది వేరే విషయం. పురుషుడు ఇలా భావించాలి అని ధర్మం చెప్తుంది. సనాతన ధర్మం ఏం చెప్తుంది? పరస్త్రీని తల్లితోగా చలేలాగా చూడడమే నీ మగవాడి కర్తవ్యం.
స్త్రీలకు కూడా అదే విధంగా. స్త్రీలు కూడా మీరు వయసును బట్టి వారిని గౌరవించండి. తండ్రిగా భావించండి, సోదరుడిగా భావించండి, తనయుడిగా భావించండి. కానీ వ్యామోహం రెండు వైపులా ఉంది. కనుక ముఖ్యంగా మగవారిని గురించి ఈ యొక్క సామెత వచ్చింది నాయన. తలలు బోడులైన తలపులు బోడులవున. తలపులు అంటే ఆలోచనలు. ఆలోచనలు మాత్రం వైపోవు. మన వయసులో ఉన్నప్పుడు ఏ ఆలోచనలు ఉంటే అదే ఆలోచనలు వస్తూ ఉండొచ్చు కొందరికి. అవి కొందరికి విపరీతంలో ఉండొచ్చు, కొందరికి అవి అభ్యాస సాధన వల్ల జ్ఞాన బోధనలు వినడం వల్ల తగ్గుతూ రావచ్చు. దీని యొక్క హెచ్చు తగ్గులు అనేటివి మనకుండే జ్ఞానం బట్టి ఉంటుంది. తల్లిదండ్రులు, తల్లి, మనం మా తల్లి కడుపులో జన్మించాము, మనకు తల్లి ఎలా కనబడాలి అనుకుంటే ఏ ఇబ్బంది లేదు. ఆది పరాశక్తి తల్లి జగజ్జనని లక్ష్మీ సరస్వతి పార్వతి తల్లులు. మా గురువు గారు మీ దయ అని అన్నాడు. మరి నేను కూడా అందరికీ దయ, మీ అందరి దయతో ఏదో ఈ చిన్న చిన్న చెప్తున్నాను. ఇందులో తప్పులు ఉండొచ్చు, పొరపాట్లు ఉండొచ్చు. ఏమన్నా ఉంటే సహృదయంతో క్షమించమని ప్రార్థిస్తున్నాను. ఓం నమో నారాయణాయ నమః.